హైదరాబాద్ కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనను రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కల్లు డిపోలపై అధికారులు దాడులు చేసి శాంపిళ్లను ల్యాబ్లకు పంపించారు. నిషేధిత ఆల్ఫా జోలం వినియోగిస్తున్నట్లు గుర్తించిన నాలుగు కల్లు డిపోల యజమానులపై కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. మరోవైపు కల్తీ కల్లు సేవించి ఆసుపత్రి పాలైన బాధితులకు నిమ్స్, గాంధీ సహా పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స అందుతుంది. బాధితులంతా ఒకటి రెండు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి శామ్ అడిగి తెలుసుకుందాం. శామ్, చెప్పండి, కల్తీ కల్లు ఘటనలో బాధితుల పరిస్థితి ఎలా ఉంది?
ఇటీవలే కూకట్పల్లిలో ఒక కల్లు కాంపౌండ్ లో మద్యం కల్లు తాగే నలభై నాలుగు మంది అస్వస్థకు గురి కావడంతో పంజాగుట్టలోని నిమ్స్, సికింద్రాబాద్ లోని గాంధీ మరియు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మొదటి రోజున వీళ్ళ ఆరోగ్యం నిలకడగా లేకపోవడంతో వెంటిలేటర్ల పైన ఉంచడం జరిగింది. ఆ వారి పరిస్థితి ఆశాజనకంగా లేదని కూడా అప్పుడు వైద్యులు తెలిపారు. అదే విధంగా వీరికి కిడ్నీ సమస్యలు ఏర్పడతాయి. ఈ కల్తీ కళ్ళు సమస్య కారణంగానే ఈ సమస్యలు ఉత్పన్నమయ్యాయని కూడా వైద్య వైద్యులు తెలిపారు. అదే విధంగా ఇందులో ఐదుగురు మృతి చెందారు. ఈ కల్తీలో అధిక రసన రసాయనాలు, కెమికల్స్ కలపడం వల్లే ఈ విధంగా జరిగిందని చెప్పి వైద్యులు తెలుపుతున్నారు. దీంతో బాలానగర్ లోని అబార్కీ శాఖ, కూకట్పల్లిలోని పోలీసులు కూడా నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. వారి లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా ఆ అక్కడి నుండి ఆరు వందల లీటర్ల కల్తీ మద్యాన్ని కూడా జప్తు చేసి శాంపిల్ సేకరించి ల్యాబ్ లకు పంపించడం జరిగింది. ఆ ల్యాబ్ లో నివేదిక ప్రకారము ఇక్కడ అధిక మోతాదులో అత్యధిక మోతాదులో రసాయనం కలపడం వల్ల ఈ కల్తీ మద్యం ఏర్పడే కల్తీ మద్యం మద్యం ఏర్పడింది. దీనితో ఈ ఈ విధమైన సమస్యలు ఉత్పన్నమయ్యాయని కూడా వారు చెప్తున్నారు.
శామ్, అలాగే ఈ ఘటనలో పోలీసుల దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుందంటారు?
ఈ ప్రధాన పోలీసుల దర్యాప్తు అయితే వేగంగా చురుగ్గా సాగుతుంది. ప్రవేశ ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వాహకులను అరెస్ట్ చేయడమే కాకుండా వారి లైసెన్స్లు కూడా జప్తు చేశారు. ఆరు వందల లీటర్ల కల్తీ మద్యాన్ని కూడా వాళ్ళు సేకరించి ల్యాబ్ కు పంపడం జరిగింది. ఈ ఈ ఈ నివేదిక రా నివేదిక కోసం ఎదురు చూస్తున్న నివేదిక రాగానే ప్రభుత్వం ఒక పటిష్టమైన ప్రణాళిక చర్య కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా సమాచారం.
అలాగే మరోవైపు బాధితులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా లభించే అవకాశం ఉందంటారు?
అయితే రెండు రోజుల క్రితం వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ బాధితులను కలవడం జరిగింది. అయితే వారిని ఆదుకుంటామని చెప్పారు. అదే విధంగా నిర్వాహకులపైన కొరడా రులిపిస్తామని చెప్పారు. దీనికి ఒక ప్రత్యేకమైన పాలసీని కూడా ఏర్పాటు చేసే ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉందని కనబడుతుంది ఇక్కడ మనకి.
రైట్.